ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో కేతుగ్రహ సంచారం కారణంగా ఈ రాశుల వారికి కనీ విని ఎరుగని రీతిలో ఆకస్మిక ధనలాభం, నిరుద్యోగులకు గుడ్ న్యూస్, లైఫ్లో సంతోషము, ఇంకా ఎన్నో లాభాలు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me, share me, like me. Thank you for watching. రానున్న రోజుల్లో మూడు రాసుల వారికి కనీ విని ఎరగని రీతిలో ఆకస్మిక ధనలాభం లభించనుంది. నిరుద్యోగులకు గుడ్ న్యూస్ వింటారు. ఈ రాసుల వారి జీవితాల్లో సంతోషం కనిపిస్తుంది. కేతుగ్రహ సంచార కారణంగా ఈ రాసుల వారికి శుభవార్తలు వింటారు. 9 గ్రహాలలో కేతు భగవానుడు నీడాగ్రహము. కేతువుకు తన సొంత రాశి లేదు. శని తర్వాత నెమ్మదిగా కదిలే గ్రహం కేతువు. మే 18న కేతువు సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. 2026 వరకు సింహరాశిలో ఉంటాడు. ఈ సమయములో కేతువు ఆశీస్సులు కొన్ని రాశుల వారికి అదృష్టంతో పాటు ఆకస్మిక ఆర్థిక లాభాలు లభిస్తాయి. ఆ రాశులు ఎవరో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ధనుసు రాశి. ధనుసు రాశి వారికి అదృష్టము కొత్త అవకాశాలపై సానుకూల ప్రభావం చూపుతుంది. ఆఫీసులో ముఖ్యమైన పనులు అమలు చేస్తారు. ఆస్తి నుంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. కుటుంబ జీవితములో శ్రేయస్సు, సంతోషం ఉంటుంది. కష్టపడి పనిచేయడము, అంకిత భావంతో విజయం సాధిస్తారు. పెండింగ్ పనులన్నీ పూర్తి చేస్తారు. ఈ సమయములో మీరు ఏదైనా మతపరమైన లేదా శుభకార్యాల్లో పాల్గొనవచ్చు. పనిలో ప్రమోషన్ ఉంటుంది. జీతాలు పెరిగే అవకాశం ఉంది. ఈ పథకం ద్వారా వ్యాపారులు ప్రయోజనం పొందవచ్చు. విదేశాల్లో చదువుకునే విద్యార్థుల కలలు సాకారం అవుతాయి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి వృత్తి వ్యాపారాలలో శుభం కలుగుతుంది. ఎందుకంటే మీ జాతకములో కేతు సంచారం అనుకూలంగా ఉంది. ఈ సమయములో ఉద్యోగ వ్యాపారాలలో పురోగతికి అవకాశాలు ఉంటాయి. అదే సమయములో దీర్ఘకాలంగా పనిచేస్తున్న వారికి వారి స్థానములో పదోన్నతి లభించే అవకాశం ఉంది. ఈ సమయములో నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. వ్యాపారస్తులకు మంచి ధనం లభిస్తుంది. పూర్వీకుల వృత్తిలో మీరు లాభం పొందవచ్చు. తండ్రితో సంబంధాలు బాగుంటాయి.
కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి కేతువు సంచారము శుభవార్తలను తెస్తుంది. ఎందుకంటే కేతువు మీ రాశికి చెందిన సంపద గృహంలో సంచరిస్తున్నాడు. ఇది 2026 వరకు ఉంటుంది. ఈ సమయములో మీరు అప్పుడప్పుడు ఆకస్మిక ఆర్థిక లాభం పొందుతారు. డబ్బు సంపాదించడానికి కొత్త మార్గాలు ఏర్పడతాయి. మీరు ఆత్మవిశ్వాసముతో వింటారు. మీ తోబుట్టువుల నుండి మీకు సంపూర్ణ సహకారం లభిస్తుంది. పనిలో కొత్త ఆఫర్లు లభిస్తాయి. పెండింగ్లో ఉన్న పనిని పూర్తి చేయడానికి ఇది మంచి సమయము.